హాయ్, షర్మిల గారు అయితే చాలా దారుణమైన పరిస్థితి అయితే ఎదుర్కొంటున్నారండి. ఎందుకంటే చాలా పరాభవాలు అనమాట. ఎందుకంటే అన్న కోసం 2014లో అంత కష్టపడి 2014లో ప్రచారం చేసి అన్న వదిలిన బాణాన్ని అని షర్మిల గారు చెప్పుకున్న తర్వాత సడన్గా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు, ఎంపీ సీటు కూడా ఏమి ఇవ్వలేదు, ఎమ్మెల్సీ కూడా ఏమి ఇవ్వలేదు, రాజ్యసభ కూడా ఏమి ఇవ్వలేదు. కానీ వాళ్ళ అన్న తలుచుకుంటే ఏదో ఒకటి అయితే ఇచ్చేవాళ్ళు, కానీ ఏమి ఇవ్వలేదు. తర్వాత సర్లే అని మళ్ళీ 2019లో కొంచెం దూరంగానే ఉన్నారు, తక్కువ ప్రచారం చేశారు. 2019లో మళ్ళీ ఆమె ఎంతో కొంత ప్రచారం చేసింది. కానీ వాళ్ళ అన్నగారు అయితే మళ్ళీ సీఎం అయిన తర్వాత అయితే ఆమెకు మంత్రి పదవి కానీ లేకుంటే ఎలాంటి పదవులు అయితే ఇవ్వలేదు. మళ్ళీ ఎమ్మెల్యే కూడా ఎంపీ గారు కూడా పోటీ కూడా చేయలేదు. కాబట్టి వాళ్ళన్నీ చాలా దూరంగా పెట్టారు. వాళ్ళిద్దరి మధ్య చాలా గొడవలు అయితే జరిగినట్టు కనిపిస్తుంది. ఆస్తి గొడవలు లేకుంటే దేని గురించి తెలియదు కానీ రకరకాలుగా అయితే మాట్లాడుకుంటున్నారు. ఒకటి ఆమెకి ఎమ్మెల్యేలు ఇవ్వలేదు, లేకుంటే పదవులు ఇవ్వలేదు, దాని కారణంగా దూరం అయ్యారు అనుకుంటున్నారు. వాళ్ళ అమ్మగారు కూడా దూరం అయిపోయారు చాలా వరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే. ఇంకపోతే తెలంగాణలో మళ్ళీ పార్టీ పెట్టి YSRCP అని పార్టీ పెట్టి తర్వాత చాలా రోజులు ప్రచారం చేసి పాదయాత్ర చేసి అన్ని చేసినా కూడా లాస్ట్ మినిట్కి వచ్చిన తర్వాత ఆమె ఒక్కతి పోటీ చేయలేక కాంగ్రెస్ తోటి విలీనం చేయడమా లేకుంటే కాంగ్రెస్ తోటి పొత్తులో వెళ్ళి పోటీ చేద్దాం అనుకుంటే అది కూడా కుదరనివ్వలేదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ససేమర అన్నారంటుంది. నాకు తెలిసి ఆమెనైతే తీసుకోలేదు అసలుకి పార్టీలో కూడా, ఇంకా విలీనం జరగలేదు. లాస్ట్కి ఆమె కానీ మద్దతు తెలిపింది అంతే, కాంగ్రెస్కి నా మద్దతు అని చెప్పేసి. అది కూడా లాస్ట్లో వెళ్ళే ముందు రేవంత్ రెడ్డి గారిని ఎక్కడి నుంచో పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి పదవులు ఇక్కడ ఇవ్వడమా ఏంటనేది కొంచెం మాట్లాడింది ఆమె దురుసుగా అయితే. దాని మూలంగా అయితే ఆమె దూరంగా పెట్టారు. కానీ ఓవరాల్గా అయితే ఇంకా ఫైనల్గా ఇంకా డీకే శివకుమార్ గారు అందరూ ఉన్నా కూడా డీకే శివకుమార్ గారు చాలా దగ్గరగా ఉంటారు అతనికైతే ఫైనాన్షియల్గా అన్నిటికీ. కానీ ఆమె అయితే పోటీ చేయకపోవడం అనేది ఆశ్చర్యం కలిగించింది. అక్కడే పెద్ద దెబ్బ తగిలింది. కనీసం ఒక 10 మంది అన్న పోటీ చేస్తుంటే ఎంతో కొంత ఖమ్మం నల్గొండ డిస్టిక్లో అయితే కొంచెం వచ్చుండేది, ఖచ్చితంగా అది కాంగ్రెస్ దెబ్బ అయి ఉండేది. కానీ ఆమె అయితే ఆ డేర్ స్టెప్లు అయితే తీసుకోలేదు. పోటీ చేస్తుంటే కనీసం ఎంతో కొంత పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు వచ్చిండేవి, నెక్స్ట్ ఎలక్షన్ కన్నా ఉండేది. కానీ అయితే ఆమె పూర్తిగా అయితే దుకాణం బంద్ చేసింది అనుకోవచ్చు. ఇంకా ప్రచారం ఇప్పుడు ఏం జరుగుతుంది మళ్ళీ రీసెంట్గా అయితే లోకేష్ గారికి క్రిస్మస్ కానుక పరంగా ఒక గిఫ్ట్ అయితే ఇవ్వడం చూసాం. అన్నకు పంపించకుండా లోకేష్ గారు పంపించడం అనేది చాలా దుమారమే రేపింది, అన్ని చర్చలకు తేవలు రేపింది. అంటే వాళ్ళ అన్నదమ్ముల మధ్య చాలా అగ్గైతే రాజుకుంది, చాలా గట్టిగానే రాజుకుందని అర్థమవుతుంది అన్న చెల్లెల మధ్యలో అయితే. ఇది ఓవరాల్ చూసుకుంటే ఇప్పుడు టీడీపీకి లోకి వస్తుందంటే 100% రాదు. కానీ కాంగ్రెస్కి పీసీసీకి లేకుంటే కాంగ్రెస్ స్కోప్ ఉంది ఆంధ్రప్రదేశ్లో అయితే. ఎందుకంటే కాంగ్రెస్ జీరో అయిపోయింది కాబట్టి దాన్ని మళ్ళీ లేపే ప్రయత్నం షర్మిలకి ఇస్తే లేపుతుందనే అవకాశం అయితే కనిపిస్తుంది. అది మరి కాంగ్రెస్ అధిష్టానం తీర్చుకుంటుందా లేదనేది తెలియాలి. ఎందుకంటే ఒకవేళ అది తీసుకుంటే ఎవరికి థ్రెట్ అవుతుందంటే టీడీపీకి థ్రెట్ అవుతుందా, వైసీపీకి థ్రెట్ అవుతుందంటే ఖచ్చితంగా వైసీపీకే థ్రెట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ అన్నని దూషించాలి, అలానే ఆయన ఏదైతే ఈ 5 సంవత్సరాలు పాలన చేశారో దాని గురించి మాట్లాడాలి కాబట్టి చాలా ఉత్కంఠ అయితే ఉంటుంది. అలానే ఎవరైతే కాంగ్రెస్ సంబంధించిన అందరి నేతలు వైసీపీగా టర్న్ అయ్యారు కాబట్టి వాళ్ళల్లో ఎంత ఎప్పుడైతే ఎవరైతే సీట్లు రావో వాళ్ళకైతే ఆల్టర్నేట్ లేకుండా పోయింది. షర్మిల గారు వస్తే కాంగ్రెస్లో కనీసం ఏదో ఒకటి నామినేట్ పోస్టులు ఉంటాయని వాళ్ళు కాంగ్రెస్కి వచ్చే అవకాశం మీద కనిపిస్తుంది. అలానే షర్మిల కోసం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలానే వాళ్ళ అమ్మగారు కూడా షర్మిలకి మద్దతుగా ఉంటారు కాబట్టి ఆమె కూడా సహకారం అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా సీట్లు రావో వాళ్ళైతే షర్మిల గారి దగ్గరికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఇది ఓవరాల్గా ఇదంతా ప్లాన్ మరి చేస్తారా లేదా అనేది చూడాలి. లేకుంటే ఇది బాబు గారి స్కెచ్ అని చాలామంది అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇదంతా స్కెచ్ గీశారనిపిస్తుంది, చాలామంది అనుకుంటున్నారు ఇలా. కానీ ఫైనల్గా ఓవరాల్ చూస్తే షర్మిల గారి బతుకు ఎలా అయిపోయిందంటే చాలా దారుణ స్థితిలో అయిపోయింది. అలానే తెలంగాణలో ఉండుంటే ఏదో ఒకటి పోటీ చేస్తుంటే ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ అయినా సరే కనీసం ఎమ్మెల్యేగా ఎట్టొకట గెలిచేవాళ్ళేమో. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అంత సినిమా ఉండదు, చాలా కష్టమైపోద్ది. ఆమె ఎటు కాకుండా అయితే ఆమె లైఫ్ అయితే అయిపోతుంది. అన్నని బెదిరించి బెదిరించి అన్ని పనులు చేయించుకుంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అయితే బెదిరేలాగా కనిపించట్లేదు. ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి అయితే కొంచెం కూడా తొనగట్లేదు, వనకట్లేదు. ఇది ఓవరాల్గా జగనన్న వదిలిన బాణం అయితే ఆయనకి రివర్స్ అయ్యి మళ్ళీ రివర్స్ వెళ్తుంది. అది మరి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పట్టుకొని మళ్ళీ రివర్స్ చేశారేమో షర్మిల గారిని. అంటే బాణంలాగానే ఉపయోగపడుతుంది తప్ప ఆమె సొంతంగా అయితే ఏమీ ఎదగలేకపోతుంది. ఒకప్పుడు అన్న వదిలిన బాణం అంది, ఇప్పుడు చంద్రబాబు వదిలిన బాణంగా తయారవుతుంది. చూడాలి ఫైనల్గా మరి ఎలాంటి సిచ్యువేషన్లు వస్తాయో తెలియదు. మరి ఆమె ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలియట్లేదు. ఫ్యూచర్ అయితే చాలా దారుణంగా ఉండబోతుందని అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఆమె నెక్స్ట్ చూడాలి, ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొద్దీ అయితే మనకి ఇంకా చాలా విషయాలకి ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.